హాయ్ అండి, Bharat Ratna రియల్ ఎస్టేట్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మీ ముందుకు ఒక ఫోర్ BHK triplex విల్లాతో వచ్చాము. బ్రాండ్ న్యూ విల్లా సేలుకుంది. ఇది ఒక గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్టు. ఈ ప్రాజెక్ట్లో club house, swimming pool, indoor games అన్నీ కూడా ఉన్నాయి. అవుట్డోర్ గేమ్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఎంట్రన్స్లో సెక్యూరిటీ ఉంటారు, సీసీ కెమెరా సర్వైలెన్స్ ఉంటుంది. ఈ గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్లో ఒక Triplex Villa సేలుకు వచ్చింది. ఇది triplex villa, four B H K triplex villa. Location వచ్చేసరికి రామేశ్వరం బండ, outer ring road exit number ఫోర్కి వెరీ నియర్ బై ఉన్నటువంటి రామేశ్వరం బండలో ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాము. Contact details, location pin and ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా మెన్షన్ చేశాము. వీడియో పూర్తిగా చూడడానికి కుదరని వాళ్ళు డైరెక్ట్గా డిస్క్రిప్షన్లోకి వెళ్ళండి. డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ ఉంటాయి. వీడియో డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ లేదు అంటే ప్రాపర్టీ అయిపోయినట్లు అది గమనించగలరు. ఈ ప్రాపర్టీకి సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకునే ముందు కొత్తగా ఎవరైనా మన ఛానల్కి వచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ప్రాపర్టీస్ కోసం ఛానల్లోకి వెళ్ళి చూడండి, మంచి మంచి ప్రాపర్టీస్ ఉంటాయి. అండ్ మీలో ఎవరైనా ప్రాపర్టీ నమ్మాలనుకున్నా, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ప్రాపర్టీ నమ్మాలనుకున్నా మా ఛానల్ సంప్రదించండి. ఎటువంటి బ్రోకరేజ్ లేకుండా కేవలం నామినల్ ఛార్జెస్తో మీకు ప్రాపర్టీని ప్రమోట్ చేస్తాము. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. మన ఛానల్ ద్వారా చాలా ఫాస్ట్గా ప్రాపర్టీస్ అయిపోతాయి. ఇటువైపు వచ్చేసరికి కిచెన్ ఏరియా ప్రొవైడ్ చేశారు. ఇది four B H K triplex villa. Ground ఫ్లోర్లో వన్ BHK పోర్షన్ ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో టూ బెడ్రూమ్స్ ఉంటాయి. అండ్ సెకండ్ ఫ్లోర్లో వచ్చేసరికి ఒక బెడ్రూమ్ ఉంటుంది. Home theatre cum bedroom provide చేశారు. ఫ్లోర్ వైజ్గా మీకు ఈ వీడియో కవర్ చేస్తున్నాము. ఇక్కడ మీరు వెంటిలేషన్ కూడా చూడొచ్చు, ఫుల్ వెంటిలేషన్ ఉంటుంది. ఈ విల్లా వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. Triplex Villa, HMDA అప్రూవల్స్తో ఈ విల్లాని కన్స్ట్రక్ట్ చేశారు. Brand new villa, ready to move in పొజిషన్లో అవైలబుల్ ఉంది. ఇప్పటి వరకు మనం గ్రౌండ్ ఫ్లోర్ కవర్ చేసాము. ఒకసారి మనం ఫస్ట్ ఫ్లోర్ కూడా కవర్ చేద్దాము. వన్ థర్టీ త్రీ స్క్వేర్ యార్డ్స్లో ఈ విల్లాని కన్స్ట్రక్ట్ చేశారు. Two thousand five hundred S F T built up ఏరియాతో. Price వచ్చేసరికి వన్ క్రోర్ థర్టీ ల్యాక్స్ చెప్తున్నారు. ఒక కోటి ముప్పై లక్షలు చెప్తున్నారు ప్రైసు. ఇప్పుడు మనము ఫస్ట్ ఫ్లోర్లోకి ఎంటర్ అయ్యాము. ఇక్కడ టూ బెడ్రూమ్స్ ప్రొవైడ్ చేశారు. ఇక్కడ కూడా మీరు వెంటిలేషన్ చూడొచ్చు. ఇటువైపు వచ్చేసరికి బాల్కనీ. ఇక్కడ నుంచి మీకు బాల్కనీ వ్యూ కూడా కవర్ చేస్తున్నాము. లొకేషన్ వైజ్గా చూసుకుంటే ఈ రామేశ్వరం బండకి బీరంగూడ నుంచి కనెక్టివిటీ ఉంటుంది, పటాన్చెరు నుంచి కనెక్టివిటీ ఉంటుంది. ఈ రామేశ్వరం బండ అనేది ఇంద్రేశంకి పక్కనే ఉంటుంది. Outer ring road exit number four Sultanpur very near by ఉంటుంది కాబట్టి ఇక్కడ నుంచి అవుట్ ఆఫ్ స్టేషన్స్ వెళ్ళాలి అనుకున్నా, ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి అనుకున్నా, హైటెక్ సిటీకి, గచ్చిబౌలికి అండ్ IT హబ్స్కి అన్నిటికి కూడా ఈజీ యాక్సెస్ ఉంటుంది. ఈ రామేశ్వరం బండ అనేది అవుటర్ రింగ్ రోడ్డు దాటిన తర్వాత ఉంటుంది. ఇక్కడ నుంచి మల్లంపేటకి, బాచుపల్లికి కూడా యాక్సెస్ ఉంటుంది.
ఈ సరౌండింగ్స్లో స్కూల్స్ ఉన్నాయి, ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి. నియర్ బై ఎల్లంకి ఇంజనీరింగ్ కాలేజీ కూడా ఉంటుంది. ఈ వీడియోలో మీకు క్లబ్ హౌస్ ఏరియాని కూడా కవర్ చేస్తాము. Club house, swimming pool, outdoor games ఇవన్నీ కూడా మీకు కవర్ చేయడం జరుగుతుంది. బీరంగూడ కనెక్టివిటీతో అండ్ పటాన్చెరు కనెక్టివిటీతో అవుటర్ రింగ్ రోడ్డుకి వెరీ నియర్ బై ఎవరైనా సరే విల్లాస్ కోసం చూస్తున్నట్టయితే రెస్పాండ్ అవ్వండి. అండ్ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఈ సరౌండింగ్స్లో అండ్ ఈ బడ్జెట్లో ఎవరైనా విల్లాస్ కోసం చూస్తున్నట్టయితే వాళ్ళకు కూడా ఈ వీడియో లింక్ షేర్ చేయండి, వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. ఈ వీడియోలో మనము బేసిక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ప్రొవైడ్ చేస్తున్నాము. మనం కేవలం అడ్వర్టైజ్మెంట్ మాత్రమే చేస్తున్నాము. ఈ ప్రాపర్టీకి సంబంధించి ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి కాంటాక్ట్ నెంబర్స్కి కాల్ చేయండి అండ్ లొకేషన్ పిన్ ద్వారా ప్రాపర్టీని రీచ్ అవ్వండి. ఈ ప్రాపర్టీకి హైడ్రా నుంచి ఎటువంటి ఇష్యూస్ లేవు. No Hydra related issues, no F T L and no buffer zone. ఇప్పటి వరకు మనం ఫస్ట్ ఫ్లోర్ కవర్ చేసాము, ground floor and first floor cover చేసాము. ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్ కవర్ చేస్తున్నాము. సెకండ్ ఫ్లోర్లో ఒక బెడ్రూమ్ ప్రొవైడ్ చేశారు, bedroom cum home theatre and terrace కూడా కవర్ చేస్తున్నాము. ఇది four B H K triplex villa, west ఫేసింగ్లో ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి వన్ క్రోర్ థర్టీ ల్యాక్స్ చెప్తున్నారు, ఒక కోటి ముప్పై లక్షలు చెప్తున్నారు ప్రైసు. ఎమ్యూనిటీస్లో car parking, bore water, Manjeera water ఉన్నాయి హౌస్కి. అండ్ ప్రాజెక్ట్ వైజ్గా చూసుకుంటే క్లబ్ హౌస్ ప్రొవైడ్ చేశారు, స్విమ్మింగ్ పూల్ ఉంటుంది, Loan facility Available ఉంటుంది, Clear Titles, ఇమీడియట్గా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఆల్ మేజర్ బ్యాంక్స్లో Loan facility Available ఉంటుంది. కనెక్టివిటీ వైజ్గా చూసుకుంటే బీహెచ్ఎల్ నుంచి బీరంగూడ మీదుగా కిష్టారెడ్డిపేటను రీచ్ అయిన తర్వాత మనకి అవుటర్ రింగ్ రోడ్ వస్తుంది. అవుటర్ రింగ్ రోడ్ దాటిన తర్వాత రామేశ్వరం బండి ఉంటుంది. అలాగే పటాన్ చెరువు దగ్గర నుంచి డైరెక్ట్గా అవుటర్ రింగ్ రోడ్డు మీదుగా మనము రామేశ్వరం బండని రీచ్ అవ్వచ్చు. ఈ రామేశ్వరం బండకి పక్కనే ఇందిరేశం కూడా ఉంటుంది. ఒకసారి మనం క్లబ్ హౌస్ ఏరియాని కూడా కవర్ చేద్దాము. ఇప్పుడు మనం క్లబ్ హౌస్ ఏరియాని కవర్ చేస్తున్నామండి. ఇక్కడ మీరు చూస్తున్నది club house area. Walking track provide చేశారు, అవుట్డోర్ గేమ్స్ ప్రొవైడ్ చేశారు, చిల్డ్రన్ ప్లే ఏరియా ఉంటుంది, open gym, sit out areas, swimming pool ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేశారు. బాక్స్ క్రికెట్ ప్రొవైడ్ చేశారు, క్రికెట్ నెట్ ప్రాక్టీస్ ఏరియా ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేశారు, చూడొచ్చు. అవుట్డోర్ ఎక్విప్మెంట్ కూడా ప్రొవైడ్ చేశారు, outdoor gym, children play area కూడా ప్రొవైడ్ చేశారు. ఇది ఒక గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్టు. ఇక్కడ బాక్స్ క్రికెట్ కూడా ప్రొవైడ్ చేశారు, cricket net practice area, cricket net practice area కూడా ప్రొవైడ్ చేశారు ఇలా బాక్స్ క్రికెట్ లాగా. ఇక్కడే స్విమ్మింగ్ పూల్ కూడా ఉంటుంది, అది కూడా కవర్ చేస్తున్నాము.
ఇక్కడ మీకు స్విమ్మింగ్ పూల్ ఏరియాని కవర్ చేస్తున్నాం, చూడొచ్చు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. లొకేషన్ పిన్ ద్వారా ప్రాపర్టీని రీచ్ అవ్వండి. Thank you అండి వీడియో చూసినందుకు. Thank you very much.